నమస్తే, welcome to N S T V news. ముందుగా ముఖ్యాంశాలు.
BRS వర్కింగ్ ప్రెసిడెంట్, మాజీ మంత్రి, సిరిసిల్ల ఎమ్మెల్యే కేటీఆర్ పుట్టినరోజు సందర్భంగా కరీంనగర్లోని తొమ్మిదవ డివిజన్ కార్పొరేటర్ జంగిలి ఐలేందర్ యాదవ్ ఆధ్వర్యంలో కేక్ కట్ చేసి స్వీట్లు పంపిణీ చేశారు. అనంతరం మున్సిపల్ పారిశుద్ధ్య కార్మికులకు కోళ్లను మేయర్ యాదగిరి సునీల్ రావు, జంగిల్ ఐలేందర్ యాదవ్ పంపిణీ చేశారు. కార్యక్రమంలో BRS నాయకులు, కార్యకర్తలు, డివిజన్ ప్రజలు పాల్గొన్నారు.
ఓకే.
అందరు వచ్చిర్రా?
ఆ.
యోగి వెనక వెనక బాబు, కొంచెం కొంచెం కదా. ఇప్పుడు అందరూ మంచిగా.
కోళ్ళు ఎందుకన్నా? కోళ్ళాట ఎందుకు?
ఏ నువ్వు ఆగా. తినైనా.
నన్ను అడిగలే. కోళ్ళు.